వాళ్ళ పోటు పడలేకపోతున్నా, ఏళ్ళ పోటు పడలేకపోతున్నా, అందుకని అట్ట ఇందుకని ఇట్ట. నీ బొంద. నీ చావు కోరినటువంటి వాళ్ళని లక్ష్య పెట్టాల్సిన అవసరం ఏముంది? నువ్వు సచ్చినా పర్వాలేదన్న వాళ్ళని లక్ష్య పెట్టి వాళ్ళ కోసం సచ్చే అవసరం ఏముంది? నువ్వు బ్రతకాలని కోరుకుంటున్నాడు నీ దేవుడు. నువ్వు బాగుండాలి, నువ్వు బాగుండాలి, నువ్వు క్షేమంగా ఉండాలి, నువ్వు బ్రతికుండాలి, నువ్వు సజీవంగా ఉండాలి, నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటున్న వాడు ఒకడున్నాడు. ఒకడున్నాడు. నా భర్త నన్ను పట్టించుకోవట్లే, ఇట్లా అంటున్నాడు, అట్లా అంటున్నాడు, చచ్చిపోవాలనిపిస్తుంది, తాడేసుకొని, సేరేసుకొని, కిరసనాయిలు దేవులాడుకొని, గ్యాస్ నూనె దేవులాడుకొని, గ్యాస్ ఓపెన్ చేసుకొని, పిచ్చి మొహమా. నీ చావును ఆశించే వాళ్ళు, నువ్వు సస్తే పర్వాలేదు అనుకునే వాళ్ళు, వాళ్ళ ప్రేమ దొరకలేదని ఏడుస్తావా వెర్రి మొహమా? నీకోసం చచ్చిపోయిన వాడు ఒకడు ఉన్నాడు ఇక్కడ. నీకోసం చచ్చిపోయిన వాడు ఒకడున్నాడు. చచ్చేంతగా నిన్ను ప్రేమించేవాడు ఒకడు.